నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం లక్ష్యమని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేటలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు పాల్గొని రోడ్లను శుభ్రం చేసి చెత్తను తొలగించారు. అనంతరం కొత్తపేట బస్టాండ్ సెంటర్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ సందర్భంగా నిర్వహించిన మానవహారంలో సత్యానందరావు పాల్గొని అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. నెలకొక థీమ్ చొప్పున 12 నెలలకు 12 థీములతో స్వచ్ఛ కార్యక్రమాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. నేడు కడప జిల్లా మైదుకూరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని ఆయన తెలిపారు. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్కరూ అంకిత భావంతో భాగస్వాములు అవుతున్నారని, వారితో పాటు ప్రజలంతా ఐక్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని సత్యానందరావు పిలుపునిచ్చారు.
మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర తరపున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిశుభ్రంగా తయారు చేయడమే లక్ష్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృఢమైన సంకల్పంతో నేడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ఇది సంవత్సరం పొడుగునా ప్రతి నెలలో మూడవ శనివారం ప్రతి ఒక్కరూ 2 గంటల పాటు ఈ స్వచ్ఛాంధ్ర తరపున స్వచ్ఛ దివాస్ కింద ప్రతి నెల ఒక సంకల్పం, ఒక కాన్సెప్ట్ తీసుకుని ఆ కార్యక్రమంలో మనందరం నిమగ్నం అవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నారు. దానికి ఒక కడపలో ఉన్న మైదుకూరులో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి వినిపించేలాగా మీరందరూ చెప్పాలని కోరుకుంటూ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. Swachh Andhra, Swachh Bharat. Thank you అన్న. స్వచ్ఛ కొత్తపేటగా, స్వచ్ఛ కొత్తపేటగా, స్వచ్ఛ కొత్తపేటగా తీర్చిదిద్దడానికి మనందరం కూడా ఒక ప్రతిజ్ఞ నేను చదువుతాను. నేను చెప్పిన తర్వాత మీరు చేతులు ఎదురుకు చాపి ఆ ప్రతిజ్ఞ చేతురు కానీ, దానికి ముందుగా ఈ 12 నెలలు ఉన్నటువంటి ఏ ఏ కార్యక్రమాలను ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తాను. అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చాలంటే అత్యంత పరిశుభ్ర కొత్తపేటగా మనం కొత్తపేటని తీర్చిదిద్దాలి. దానికి అందరూ వారు వీరు, అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళలు లేదు, ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని తెలియజేస్తూ ఈ థీముల్లో భాగంగా ఈనాడు కడప జిల్లాలో మైదుకూరులో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తూ ఉన్నారు. దానికి ఈనాడు కొత్తపేటలో మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ 12 నెలల జనవరి నెలలో New Year Clean Star theme, New Year Clean Star theme ఈనాడు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో 3 శనివారం source and resource theme, source resource ఏ రకంగా మనం పరిశుభ్రంగా వెళ్ళాలో దానికి ఒక థీమ్ని మనం ఆనాడు నిర్వహించుకుంటాం. మార్చిలో avoid single use plastics, అంటే ఒకేసారి ఉపయోగించే ప్లాస్టిక్ వస్తువులన్నింటినీ కూడా అవాయిడ్ చేయాలి మనం. వాటిని వినియోగాన్ని మనం లేకుండా చేసుకోవాలి. అదేవిధంగా ప్రమోట్ రీయూజబుల్ థీమ్, రీయూజబుల్స్ అంటే తిరిగి ఉపయోగించుకునే వస్తువుల్ని ప్లాస్టిక్ స్థానంలో మనం ఉపయోగించుకోవాలి. ఏప్రిల్లో ఈ చెక్ థీమ్, మేలో నీరు మీరు థీమ్, జూన్లో బీట్ the heat theme, జూలైలో ఎండింగ్ ప్లాస్టిక్ సొల్యూషన్ థీమ్, అంటే ప్లాస్టిక్కి సొల్యూషన్గా దాన్ని ఎండ్ చేయాలి, ప్లాస్టిక్ లేకుండా చేయాలి, ప్లాస్టిక్ రహితంగా మార్చాలి ఈ రాష్ట్రాన్ని. ఆగస్టులో మాన్సూన్ హైజెనిక్ థీమ్, మాన్సూన్ వర్షాలు పడతాయి, ఆ కాలంలో హైజెనిక్ థీము. సెప్టెంబర్లో గ్రీన్ ఏపీ అంటే పచ్చదనం సెప్టెంబర్లో. అదేవిధంగా అక్టోబర్లో క్లీన్ ఎయిర్ థీమ్, అంటే గాలి పరిశుభ్రంగా క్లీన్ ఎయిర్ ఉండడానికి ఒక థీముతో మనం ఆ రోజు ఆ నెలను వినియోగించుకోవాలి. నవంబర్లో personal and community hygiene theme, opportunities in environment theme, ఇలా 12 నెలల్లో 12 థీములు పెట్టడం జరిగింది. ఆ థీమ్ కాన్సెప్ట్ ద్వారా ఆ నెలలో స్వచ్ఛాంధ్ర మనం నిర్వహించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, రోడ్డు మీద ఉన్నాం కాబట్టి తొందరగా ముగిద్దాం, ట్రాఫిక్ ఆగింది.